విద్యాశాఖ మంత్రి నారా lokesh కి విద్యార్థుల పట్ల చిత్తశుద్ధి, సిగ్గు, లజ్జ ఉంటే నారాయణ కళాశాలని సీజ్ చేయాలని డిమాండ్ చేశారు. Deputy CM Pawan Kalyan seize the ship అనే పెద్ద పెద్ద స్టేట్మెంట్ ఇవ్వడం కాదు, విద్యార్థుల ప్రాణాలను బలి తీసుకుంటున్న నారాయణ కళాశాలను సీజ్ the college అని అనలేదు ఏంటి పవన్ కళ్యాణ్ గారు అని ప్రశ్నిస్తున్నాం. విద్యార్థి ప్రాణాలు బలి తీసుకునేటటువంటి నారాయణ సంస్థల అధినేత నారాయణను మంత్రి పదవి నుంచి తొలగించి డిమాండ్ చేశారు. ఇక అనంతరం మీడియాతో మాట్లాడుతున్న అఖిల భారత విద్యార్థి బ్లాక్ జిల్లా ప్రధాన కార్యదర్శి పాపిరెడ్డిపల్లి పృథ్వీ.
విద్యార్థి ప్రాణాలతో చెలగాటమాడుతూ ఫీజుల పేరుతో వేధిస్తూ విద్యార్థి ప్రాణాలు తీస్తున్నటువంటి నారాయణ కళాశాలను సీజ్ చేయాలని చెప్పేసి ఈరోజు అనంతపురం కలెక్టరేట్ ఎదుర ఐక్య విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించడం జరిగింది. మరి అనేక సందర్భాలుగా ఇవాళ ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలు ఈరోజు విద్యార్థుల్ని వేధిస్తా ఉన్నారు. దీనిపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి అనేక సందర్భాలుగా విద్యార్థి సంఘాలుగా ఉన్నతాధికారులకి తెలియజేసినప్పటికీ కూడా మరి ఉన్నతాధికారులు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తా ఉన్నారు. అదేవిధంగా విద్యాశాఖ మంత్రి నారా lokesh గారు, మరి ఈ సంఘటనలన్నీ మీకు కనిపించడం లేదా? నిజంగా విద్యార్థుల పట్ల మీకు చిత్తశుద్ధి ఉంటే, సిగ్గు లజ్జ ఉంటే ఖచ్చితంగా మీరు నారాయణ కళాశాలని సీజ్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా నారా lokesh గారికి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఎవరైతే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఉన్నారో, మరి అనేక సందర్భాలుగా ఆయన సీజా సిప్ అని చెప్పేసి పెద్ద పెద్ద ప్రకటనలు ఇచ్చారు. మరి ఈరోజు నారాయణ కళాశాలలో ఒక విద్యార్థి చనిపోతే సీజా నారాయణ కాలేజ్ అని చెప్పేసి ఎందుకు మరి పవన్ కళ్యాణ్ గారు మరి పత్రికేయ ప్రకటనలు ఇవ్వడం లేదని చెప్పేసి సూటిగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని ప్రశ్నిస్తా ఉన్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆందోళన కార్యక్రమాలకు శ్రీకారం చుడతామని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.